మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఫిబ్రవరి మాసం 2026 విశేషంగా ధనుసు రాశి వాళ్ళకి ప్రజెంట్ గ్రహస్థితి కావచ్చు, ఆ పరిస్థితి కావచ్చు, ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి రాశి వాళ్ళు?
ధనస్సు రాశి వారికి ఉండేటువంటి గ్రేట్ థింగ్ ఏంటంటే సహజ గురువులు అంటారు వాళ్ళని. అంటే వాళ్ళకి ఎప్పుడూ కూడా గైడ్ చేయాలనే లక్షణం అధికంగా ఉంటుంది. అయితే వీళ్ళకి ఈ నెలలో ఫస్ట్ 2 వీక్స్ ధనస్థానంలో 4 గ్రహాలు, సెకండ్ 2 వీక్స్ పరాక్రమ స్థానంలో పంచగ్రహ కూటమి 2 సార్లు ఏర్పడుతుంది. అర్ధాష్టమ శని నడుస్తుంది, టెన్షన్ పడాల్సిన అవసరం ఏమి లేదు. అండ్ అట్లాగే వీరికి భాగ్యంలో కేతువు అండ్ సప్తమ స్థానంలో జూపిటర్ సంచారం జరుగుతుంది. సో ఇలా పొజిషన్స్ ఉన్నప్పుడు సర్వసాధారణంగా ఏంటంటే వీళ్ళు కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తగానే తీసుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ ఏ దేవతారాధన చేసుకోవాలో తెలుసుకోగలగాలి. అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అధిక గ్రహాలు ఎప్పుడైతే మనకి ఉన్నాయో సెకండ్ హౌస్లో, సో ఫస్ట్ 2 వీక్స్ వీళ్ళు చేసే ప్రయత్నం ఏదైతే ఉందో ఫైనాన్స్ కోసం అది వీళ్ళకి సపోర్టివ్గా ఉంటుందని చెప్పొచ్చు. మరి ఎప్పుడైతే థర్డ్ అండ్ ఫోర్త్ వీక్లో 4 గ్రహాలు ఉన్నాయో ఇది ప్లేస్ ఆఫ్ చేంజ్ ఇస్తుంది, షార్ట్ జర్నీస్ ఇస్తుంది. కొంచెం లాభాలు సరిగ్గా రావట్లేదు, ఇంకా లాభాలు పెంచాలనే ప్రయత్నం ఎక్కువ చేస్తారు. ఆ క్రమంలో కొంతమందితో ఆర్గ్యుమెంట్స్ కూడా జరుగుతాయి. అందులో ఆ ప్రయత్నాల్లో అబ్రాడ్ ఇంటర్నేషనల్ వైజ్గా వీళ్ళు ఎక్స్పాండ్ చేయాలనుకునే ఏదైనా బిజినెస్ని, ఎందుకంటే ఇక్కడ మనకు లగ్నాధిపతి అంటే రాస్యాధిపతి అయిన గురువు కూడా 7th హౌస్లో ఉంటూ బుధుడు గురువు పరివర్తన యోగం ఏర్పడింది ఇంతకాలం వీళ్ళకి. సో కొంతమంది పార్ట్నర్స్ని కలవడం, కొన్ని వివాహ సంబంధించిన విషయాలు అవ్వడం, కొంతమంది పార్ట్నర్స్తో కొంత నాలెడ్జ్ షేర్ చేసుకుని దానివల్ల డెవలప్మెంట్ చేసుకుని ఇవన్నీ ఉంటాయి. ఇది ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా వీరికి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 4లో ఎప్పుడైతే శని ఉన్నాడో 4th house అనేటువంటిది మన శీలస్థానము. మనం ఒకసారి చూడండి, మన టైం బాగోపోతే ఎక్కడికైనా వెళ్ళేదని ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటుంటే వీడు ఏదో దోచుకుపోతున్నాడు అనే ఫీలింగ్ వస్తుంది. అదే మన టైం బాగుంటే అబ్బాయి ఎంత ఇంట్రెస్ట్గా తెలుసుకుంటున్నాడు, నిజంగా అసలు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంది ఇతనికైనా వాళ్ళు పాజిటివ్గా చూస్తారు. ఈ 4లో సాటర్న్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనము చాలా జాగ్రత్తగా మనం ఎక్కడ ఏ పని చేస్తున్నా కూడా వాళ్ళు మన శీలం మీద శంకించడానికే చూస్తారు. అమ్మ వీడు చూడు ఎట్లా చేశాడు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఫోర్త్ హౌస్ రిలేటెడ్ థింగ్స్ అన్నీ కూడా ఇక్కడ బయటపడుతుంటాయండి. అందులో ఫోర్త్ హౌస్లో మనకు శాస్త్రంలో చెప్పింది ఏంటంటే మదరు, శీలము, చదువు అండ్ అట్లాగే అసెట్స్, భూములు, ఇవన్నీ. ఇక్కడ ఏమవుతుందంటే ఒకటి ఈ టైం అంతా కూడా ఈ పర్టికులర్ ఫిబ్రవరి మాసం అమ్మే టైం అంటారు దీన్ని. మనకి జాతకంలో అసలు ఇది ఇన్వెస్ట్మెంట్ చేస్తూ కొనే సమయమా అమ్మే సమయమా తెలుసుకోవాలి. మీరు కొనే సమయంలో అమ్మినా అమ్మే సమయంలో కొన్నా it works, ఇది వర్కౌట్ అవ్వదు. ఎలా అంటే ఇప్పుడు బాగా ఫుల్గా ఉంది మన కడుపులో, మళ్ళీ ఇంకొంచెం ఇంకో బిర్యానీ లోపలేసాం, ఎలా ఉంటుంది? ఆల్రెడీ ఆకలేస్తుంది, మళ్ళీ ఇంకా ఎక్కువ ఉపవాసం ఉంటే మనిషి డౌన్ అయిపోతాడు. అంటే ఏది తగ్గిందో దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటుండాలి. దాహం వేస్తుంది, వాటర్ తాగాలి. అది ఎట్లా బాడీ సిస్టమ్ ఎలా ఉంటుందో ఆస్ట్రలాజికల్గా కూడా ఫోర్త్ హౌస్ సాటర్న్ ఉన్నప్పుడు, థర్డ్ హౌస్ అండ్ సెకండ్ హౌసెస్లో ఎక్కువ ప్లానెట్స్ గోచారంలో సంచారం జరిగేటప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లో ప్రాపర్టీస్ కొనకూడదు అని శాస్త్రం. ఏదైనా తీసేసేయాలంటే ఆ టైంలో తీసేయవచ్చు. ఒక 2-3 కార్లు ఉన్నాయి, ఒకటి అనవసరంగా తిరుగుతుంది, వేస్ట్, ఇది అనవసరంగా అక్కడ పెట్టేసి పార్కింగ్లో పెట్టి పెట్టి పాడైపోతుంది, ఇచ్చేయండి అంటాం. కొంతమంది 4-5, నేను ఒక ఇల్లు అయితే చూశాను, నేను ఒక బంజారా హిల్స్లో ఆల్మోస్ట్ 200 కార్స్ ఉన్నాయి వాళ్ళ ఇంట్లో. 200 కార్స్, 1930s నుంచి ఉండే కారు ఇప్పుడు అంటే వాళ్ళ ఇంట్లో లేని కారు లేదు. Different different models, different different brands, ఇంటి నిండా కార్లు లేని. ఫస్ట్ ఇది షోరూమా ఇల్లా అనుకున్నా. ఏంటంటే మీరు కార్స్ ఏమైనా సెకండ్స్లో అమ్ముతారా అంటే, కాదు సార్ ఇది మాదే, ఈ కార్లన్నీ మావే అని చెప్పారు. నేను షాక్ అసలు, 200 కార్లు ఏమిటి, సెల్లార్లోని బయట ఎక్కడ ఇక్కడ బెడ్రూమ్లో కూడా గోడకు ఒక కారు పెట్టారు, రేసింగ్ కారు. వాళ్ళ బాబుకు కారు అంటే ఇష్టం అంటే చాలా క్యాష్ పార్టీ వాళ్ళు. అట్లా ప్రాపర్టీస్ అమ్మేటప్పుడు కానీ ప్రాపర్టీస్ కొనేటప్పుడు కానీ, అలాగే ఏదైనా ఒక వెహికల్ అమ్మడం కానీ కొనేటప్పుడు కానీ, ఈ రెండిట్లో ఏ ఎనర్జీ బాగా పనిచేస్తుంది అంటే అమ్మేదానికి ఎనర్జీ పనిచేస్తుంది. అంతేగాని కొంతమంది చూడండి మనీ తీసుకెళ్ళేదో దాంట్లో పెడతారు, అది పెరగదు, వేస్ట్గా డబ్బులన్నీ అక్కడ వేస్ట్ అయిపోతాయి. ఇంకొంతమంది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు, ఒక 50 లక్షలు 60 లక్షలు కన్స్ట్రక్షన్, 1 కోటి రూపాయలు అనుకుంటే 10 లక్షలు చేతితో పట్టుకుని స్టార్ట్ చేసేస్తారు. అది రావాల్సిన డబ్బు రాదు, అది ఏమీ కాకుండా ఉట్టి పిల్లర్లు లేపేసి ఒక స్లాబ్ వేసి అలా అయిపోద్ది. ఏమైందంటే డబ్బులు రాలేదు, ఆపేసాం, మేస్త్రి సగంలో వదిలి వెళ్ళిపోయాడు. ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి ఏదైనా కొత్తది ప్రారంభించినప్పుడు. కాబట్టి కంప్లీట్ క్యాలిక్యులేటివ్గా మీరు వర్క్ చేయాలి. ఇది మనకి గోచారం వెరీ క్లియర్గా మనకి చెప్తుంది. ఈ సమయంలో కేతు 9లో ఉన్నప్పుడు లేదా అదేవిధంగా సప్తమంలో గురువు ఉన్నప్పుడు జరిగే రిజల్ట్స్ ఏంటంటే, ఇక్కడ పార్ట్నర్ ఎంచుకునే విషయంలో ఒక్కొక్కసారి మనకు చూడండి కొంతమంది సంబంధాలు ఫస్ట్ వెళ్ళి అబ్బా చాలా మంచివారు, ఫాదర్ చాలా మంచివాడు, వాళ్ళ మదర్ చాలా మంచిది, అమ్మాయి అబ్బా అబ్బాయి ఎంత మంచివాడు, చుట్టాలు ఉన్నారు అబ్బాబ్బా అంటారు. మ్యారేజ్ అయ్యి కట్ అయ్యి 2 నెలలు 3 నెలలు పోయాక ఏంటండి వాళ్ళు అంత డ్రామా ఆడారు, అసలు ఎంత వినయం నటించారు. అందుకే మన వాళ్ళు ఒకటి చెప్తారు, అతి వినయం దురిత లక్షణం. అంటే ఎక్కువ వినయం చూపించేవాడితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వినయం చూపించకపోయినా ఏం కాదు, ఎందుకంటే వాడు ఆల్రెడీ ప్రీ ప్లాన్ ఉన్నాడు మనల్ని ముంచడానికి. <laughs> ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఈ ధనస్సు లగ్నం ప్రాపర్టీస్ అండ్ వివాహ నిర్ణయాలు, అలాగే పార్ట్నర్స్ని ఎంపిక చేసుకునే విషయంలో పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి. అందులో సెకండ్ హాఫ్ ఆఫ్ ఫిబ్రవరిలో మీరు ఏదైనా అగ్రిమెంట్ చేసేటప్పుడు, మాట్లాడేటప్పుడు, కమ్యూనికేట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం నార్మల్గా మాట్లాడినా అందులో వాడు బూత్ ఎత్తుక్కుంటాడు. So it's particular. వీటన్నిటికీ ఏమిటి అంటే ఒకటి అర్ధాష్టమ శని ఉంది కాబట్టి వీలైనంత మటుకు ఇంట్లో అప్పుడప్పుడు హోమం చేయించుకుంటే it's will clear. రెండవది కొంచెం ఆర్థరైటిస్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండేటువంటి వారికి, పర్టికులర్గా వాళ్ళ మదర్కి ఎక్కువ ఇష్యూస్ ఉంటే 4లో శని నడుస్తున్నాడు కాబట్టి కేర్గా ఉండాలి. పుణ్యక్షేత్రాలు అరసవిల్లి సూర్య ఆలయాలకు కానీ, గణపతి ఆలయానికి కానీ, నారాయణుడు ఆలయాలకు కానీ ఎంత వెళ్తే అంత మంచిది. ఇంకా కెరియర్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో ఫస్ట్ 2 వీక్స్ అనుకూలంగా ఉంది. సెకండ్ 2 వీక్స్ కొంచెం మార్పులు ఉన్నాయి కెరియర్ పరంగా చెప్పాలంటే. వీళ్ళు ఎక్కువగా నరసింహస్వామిని ఎంత ఆరాధిస్తే అంత బాగుంటుంది వీరికి. అది
ఓకే, ఇక శుభకార్యాలకు కూడా అనుకూలంగానే ఉంటుందంటారా ప్రస్తుత కాలం వీళ్ళకి?
శుభకార్యాలకు అనుకూలంగా ఉంటుందా అంటే ఒకటేనండి, ఇక్కడ గురువు దృష్టి ఎప్పుడైతే ఉందో కొంత అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఆ గురువు స్వరూపం మారిందిగా కొంచెం ఆటంకాలు ఏర్పడి అనుకూలత ఏర్పడుతుందని మనం ఎక్స్పెక్ట్ చేయాలి. అది
శత్రువుల పరిస్థితి ఏంటంటారు గురు? అధికంగా శత్రువుల నుంచి నాకు ఇబ్బంది వస్తుంది, కాస్త మనశ్శాంతిగా ఉండట్లేదు, సరిగ్గా నిద్ర పట్టట్లేదు అనుకుంటే ఎటువంటి ఆరాధన చేసుకుంటారు?
రెగ్యులర్గా కమ్యూనికేషన్స్లో ఉండేవారు, రోజు టచ్లో ఉండేవారు శత్రువులు అవుతుంటారండి. ఈ టైంలో రెగ్యులర్ టచ్లో ఉండేవాళ్ళు ఏదో ఓ మాట అంటాం, కొన్ని రోజులు మాట్లాడకుండా ఉండడం, ఇంత క్లోజ్గా ఉన్నాం ఈ చిన్న మాట పట్టించుకున్నాడా అనుకోవడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే, మాట మాట సరిపోక
నేను అందుకే చాలామంది సార్ నేను మనుషుల్ని ఎట్లా ఒక న్యాచురల్గా ఏంటంటే పెళ్లి సంబంధాల విషయంలో అడుగుతుంటారు, సార్ నేను ఎట్లా అవతల వాళ్ళని నేను ఇది చేయాలంటే ఒకటే చెప్తాను వాళ్ళకి, చిన్న చిన్న విషయాలు అలుగుతున్నారు, చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళు పట్టించుకుంటున్నారంటే వాళ్ళ జోలికి వెళ్ళకండి అని చెప్తాను. ఎందుకంటే మన జీవితంలో డైలీ ఒక 10 చిన్న ఒక 100 చిన్న విషయాలు జరుగుతాయి. పెద్ద విషయం ఏదో నెలకో వారానికో ఒకటి జరుగుతుంది. కానీ ప్రతి నిమిషం నరకమే ఉంటుంది. అలా ఉంటే ప్రతి చిన్న విషయానికి అలుగుతున్నారు, ప్రతి చిన్న విషయానికి ఇబ్బంది పెడుతున్నారు అనుకోండి, నమస్కారం, మనం వాళ్ళతో ఉండలేము, అంతే కదా అట్లా. కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలకి కూడా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వస్తుంటాయి, దానివల్ల చిన్న చిన్న వాదోపవాదాలు వస్తుంటాయి. ఇవి కొంచెం చూసుకోవాలి.
ఎటువంటి ఆరాధన ఇట్లాంటి మిస్అండర్స్టాండింగ్స్ పోవడానికి?
పోవడానికి లక్ష్మీ నరసింహస్వామి ఎక్కువగా మాట్లాడడం వల్ల వస్తుంది ఇబ్బంది అనుకునేటువంటి వారు పర్టికులర్గా ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయ నమః చేసుకోవాలి.
ఓవరాల్గా ధనుసు రాశి వారి పరిస్థితి ఎలా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.